అందరికీ నమస్కారం. పాలకొల్లు పట్టణానికి స్వాగతం. శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పంచారామ క్షేత్రం, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. అద్భుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రానికి మనందరం కూడా వచ్చాం. చూస్తున్నాం కదా, అపురూపమైన అద్భుతమైన అద్వితీయమైన ఆ రాజగోపురం. మరి అసలు ఈ పాలకొల్లు శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామివారి స్థల పురాణాన్ని తెలుసుకోదలిస్తే, పూర్వము కృతయుగములో తారకాసురుడు అనే రాక్షసుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చెయ్యగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏమి వరం కావలనో కోరుకొనమని అనగా, స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టని వాడి చేత మాత్రమే చావు ఉండేటట్లుగా వరం పొందటమే కాకుండా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందినవాడై ఆత్మలింగాన్ని తన కంఠహారంలో ప్రాణరక్షగా ధరించి వరబల గర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడు తారకాసురుడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టనివాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసిన వెంటనే అప్పుడు తారకాసురుని మీదకు కుమారస్వామిని యుద్ధమునకు పంపించడం జరిగింది. కుమారస్వామి శక్తి ఆయుధము చేత తారకాసురుని కంఠంలో అలంకృతమైన అమృతలింగాన్ని ఛేదించటంతో అమృతలింగమునకు బాణపు దెబ్బ తగిలి 5 ముక్కలుగా పడిన కారణంగా ఆ భాగములలో ఒకదానిని క్షీరపురి అంటే మనం ఇప్పుడు పాలకొల్లుగా పిలుచుకునే ఆ స్థలం ఎందు విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేసెను. రెండవది ద్రాక్షారామమున దక్షుడు ప్రతిష్ఠ చేసెను. మూడవది కుమారస్వామి తన పేరున సామర్లకోటలో కుమార భీమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. నాలుగవది భీమవరంలో చంద్రుడు తన పేరున సోమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. 5 అమరావతిలో ఇంద్రుడు తన పేరున అమరేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. తరువాత త్రేతాయుగ కాలములో ఈ పాలకొల్లు క్షేత్రంలోని శివలింగమును శ్రీరామచంద్రమూర్తి పునఃప్రతిష్ఠ గావించి పూజించినట్లుగా ఇక్కడ భక్తులు విశేషముగా భావించటం కూడా జరుగుతోంది. ఇక్కడ ప్రత్యేకత గురించి తెలుసుకోదలిస్తే ఈ ఆలయములో పంచగణపతులు, శివ పంచాయతన దేవాలయము, పంచలింగములు, పంచదేవేర్లు, పంచమండపములు, పంచద్వారములు, పంచనందులు మరియు పంచశిఖరములతో విరాజిల్లుచున్నటువంటి ఆలయము ఇది. ఈ ఆలయ ప్రత్యేకత ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి లగాయతు శ్రీ స్వామివారి శివలింగము పైన సూర్యకిరణములు 3 రోజుల పాటు తాకుతాయి. అవి ఉదయం 5:56 నుండి 6 గంటల వరకు మరియు బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆలయం శ్రీ త్రిమూర్త్సాత్మక ఆలయము మరియు ఈశాన్య స్వరూప ఆలయము ఈ పాలకొల్లు క్షేత్రం ప్రత్యేకత. మరి ఇటువంటి స్వామివారి సన్నిధిలో భక్తులు అనునిత్యం రావటం, క్షీరారామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం పుణ్యానికి మోక్ష మార్గానికి దగ్గరగా ఉండే భగవంతుని సేవలో తరించటం అనాదిగా జరుగుతోంది. ఇటువంటి గొప్ప పుణ్యక్షేత్రం గురించి, క్షేత్ర మహిమ గురించి, ప్రత్యేకతల గురించి, స్థల పురాణం గురించి తెలుసుకోవటం మనందరికీ ఎంతో ప్రయోజనకరం. ఇహానికి పరానికి మనకు ఈ దేవాలయ సందర్శనాలు, పుణ్యక్షేత్ర సందర్శనములు, భగవంతుని అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశాన్ని కల్పించుకోవటాలు ఇవన్నీ కూడా ఓ రకంగా ఎన్నో వ్యయ ప్రయాసలతో, ఆశలతో, ఆకాంక్షలతో, ఆందోళనలతో మన జీవిత గమనం సాగుతున్న ఈ పరిస్థితుల్లో దేవాలయ సందర్శనములు, పుణ్యక్షేత్ర సందర్శనములు, దివ్య దర్శనములు ఇవన్నీ కూడా మనకి ఒక రకంగా మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక చింతనను, పరోపకార బుద్ధిని, ధర్మ నిరతిని, సత్యవచనాన్ని అన్నిటినీ ఓ రకంగా మనకి భగవంతుడు ప్రసాదిస్తూ ఉంటాడని చెప్పుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మనం ఈ శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారిని దర్శించి ఇక్కడ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ రామచంద్రమూర్తిని ఇటు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివనామస్మరణను మనం చెయ్యటం ద్వారా మన లోపల ఉన్నటువంటి అనారోగ్య వాతావరణమంతా బయటకు పోయి ఆరోగ్యకర వాతావరణంతో, మనోప్రశాంతతతో, చిత్తశుద్ధితో, సత్య ప్రవర్తనతో, నిష్కల్మషమైన మనస్సుతో మన జీవితాన్ని వెళ్ళబుచ్చుకోవటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అటువంటి దివ్య క్షేత్ర సందర్శనంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఎంతోమంది దేవీ దేవతల్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వాటన్నిటినీ తిలకించటం ద్వారా మన ధర్మ నిబద్ధతను, ఆధ్యాత్మిక సంపదను, సత్యసంధతను ఇవన్నీ కూడా మనం తెలియకనే తెలుసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకరా ఇద్దరా మన సనాతన ధర్మంలో ఎన్నో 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 సూక్ష్మ రహస్యాలు ఉన్నాయి. వాటన్నిటినీ విప్పి చెప్పటానికి ఈ ఆలయ దర్శనం, క్షేత్ర సందర్శనం మనకు ఉపయోగపడతాయి. చూస్తున్నాం, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆలయ గోపురాన్ని చూస్తేనే మనస్సు ఓ రకమైనటువంటి దివ్యత్వాన్ని కలిగి ఉంటుంది. ఆహా, ఏమి ఆ సౌందర్యం, ఏమి ఆ ధ్వజస్తంభం, ఏమి ఆ అత్యుత్తమమైన కళా ప్రతిభ ఇక్కడ కనపడుతోంది. వేల వేల సంవత్సరాల క్రిందట ఇది ఏర్పాటు చేయటం జరిగింది, ఈ దేవాలయాన్ని నిర్మించటం జరిగింది. మరి అటువంటి భవ్య దివ్య సుందరమైనటువంటి దేవాలయానికి మనం రావటం, అంతే భక్తితో శక్తితో భగవంతుణ్ణి ప్రార్థించటం, ఎంతో ఎన్నో కోరికలతో మనం భగవంతుణ్ణి సేవిస్తూ ఈ స్థల పురాణాన్ని తెలుసుకుని దాని ప్రత్యేకతను గమనించి మనం ఆధ్యాత్మికతను నిండారా నింపుకోవటం వల్ల మనకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి దివ్య భవ్య క్షేత్రమైన పాలకొల్లు.
శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారిని దర్శిద్దాం. పరమ పావనమైన ఆ మూర్తిని సందర్శిద్దాం. పరమేశ్వరుని అనుగ్రహాన్ని మనసారా నిండారా పొందుదాం. స్వామివారి కృపకు పాత్రులవుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ మంచి జరగాలని, ఆధ్యాత్మిక సంపదను పుణికిపుచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.